నా లింగమా.
కొప్పుల్లో గంగమ్మ పక్కన పార్వతి, సక్కంగా నూరార శివుడో, నేను మొక్కంగా తీరార శివుడో.
అది.
సక్కంగా నూరార శివుడో, నేను మొక్కంగా తీరార శివుడో. మన్ను నువ్వెనట, మిన్ను నువ్వెనట, నన్ను నడిపే నాగా నటరాజు నువ్వట.
ఆగాలి. చూడలేదండి. మన పేద కుటుంబానికి వాళ్ళ కలిగిన సహాయము 50 రూపాయలు పంపించారు. అది పేరన్నా అన్నగారి పేరు చెప్పలేదు. మన పేద కుటుంబానికి పేరు వద్దు బాబు. మా కాలి నమ్ముకొని చిన్న చిన్న బిడ్డలు తీసుకుని వచ్చావు. ఇంత ఆడబిడ్డ కష్టం చూసి ఖాళీగా వెళ్ళిపోద్దు. నా బిడ్డ లాంటి బిడ్డ, నా చెల్లెలంటి చెల్లె ఆడబిడ్డ వచ్చి కడుపు గురించి బాధపడుతుందని 200 రూపాయలు పంపించారు. అది ఒక 200 పంపించారండి. వాళ్ళని, వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళు చేసే పనిని దేవుడు చల్లగా చూడాలి. అన్న కొంచెం పోవాలన్న, బండ్లు పోతే కోపడకన్నా. నమస్కారాలు. కొంచెం జరగాలి, మెల్లగా మరాలమ్మా పాట. అది అమ్మా ఇక్కడ అక్క పిలుస్తుంది, తీసుకో బాబాయ్. కొంచెం మరి అక్కగారు పిలుస్తున్నా, తీసుకో మరి. ఓయ్.
ఎండి కొండల వాడ, ఏడేటి యములాడ, గుండముల తానాలు, గుడి చుట్టూ దండాలు, కోటొక్క మొక్కులు.
తోడమే తబాయి తోడమే ఆగాలి. ఇక్కడికి వెళ్ళి శివ అన్నగారి పేరు మీద మన పేద కుటుంబానికి చూడాలండి ఎంత ఖర్చు చేస్తాం ఎంత లేదని శివన్న గారు పిలిచి 200 రూపాయలు చదివించారు. 10 మందిల సహాయము దాన ధర్మం అని తల్లి గారు పిలిచి శివన్న గారి పేరు మీద ఒక పూట భోజనానికి ఒక 200 పంపించారన్న. వాళ్ళని, వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ పిల్లల చదువుని దేవుడు చల్లగా చూడాలి. అమ్మా ఒక్కొక్క అడుగు ముందుకు నడుచుకుంటూ వెళ్ళిపోయావు కదమ్మా, అదే మాదిరి ఒక్కసారి వెనక్కి నడుచుకుంటూ రావాలి అన్న. ముందుకు పోవాలంటే ఎంత దూరమైన వెళ్ళిపోతామో. అన్నగారు ఏ పనిని చేసుకుని వస్తామన్నా మనం ఎనికి నడవాలంటే ఇంత పెద్ద రోడ్డు మీద నడవాలన్నా మనకు కనిపించదన్నా.
అవును.
ఇట్లా తిరిగి చూస్తే మనకి కనిపించదండి.
ఆ.
అమ్మా నువ్వు ముందుకు ఎలాగైతే నడిచావు అదే మాదిరి ఒకసారి మెల్లగా వెనక్కి రామా. అన్నగారు ఇదే సర్కస్ పెద్ద పెద్ద సర్కస్లు ఉంటే 200, 300, 500 టికెట్ కడతారు అన్నా.
అవును.
కింద సగానికి ఒక వల కడతారండి, జాలి కడతారు.
ఆ.
అమ్మాయి పైన నడిచి జాలీలు అయ్యా, పైన నడిచి జారిపోయి కింద పడిపోయిందా, జాలీలు పడి పైకి లేచి మళ్ళీ నడుస్తుందన్నా.
ఆ. అవును.
మా పేద సర్కస్ కి టికెట్ పెట్టలేదు, డేర పెట్టలేదన్నా.
అవునన్నా. ఆ.
పైన నడిచే సమయంలో పైన నడిచే సమయంలోనా కొంచెం జారిపోయి కింద పడిపోయినా ఒక కాలు ఇరిగిపోతుందన్నా.
అవును. ఆ. ఆ.
ఒక కష్టమైన పని చూడాలి.
అవును.
అన్నగారు చూడాలండి ఇక్కడికి వెళ్ళి అశోక్ అన్నగారు శభాష్ బొబ్బులి పులి అశోక్ అన్నగారు పిలిచి మన పేద కుటుంబానికి 300 రూపాయలు చదివించారు.
ఆ. ఏయ్. ఏయ్.
ఈ రాత్రికాల సమయంలో చిన్న బిడ్డ కష్టం చూసి, ఈ ఆడబిడ్డ కష్టం చూసి అశోక్ అన్నగారు మన పేద కుటుంబానికి ఒక 300 రూపాయలు ఇచ్చారండి. అయ్యా, వాళ్ళని వాళ్ళ కుటుంబాన్ని ఆ దేవుడు చల్లగా చూడాలి. మెల్లగా రాలమ్మా.
కన్నుల వాడ శివుడో, ముజ్జేగా లేలేటి భోల శంకరుడో, అన్నీ నువ్వేనట శివుడో, లోకమంతా నువ్వేనట శివుడో.
ఆగాలి. ఆ అన్నగారు చూడాలండి, కారపూడి వెంకటయ్య అన్నగారు పిలిచి మన పేద కుటుంబానికి ఒక పూట భోజనానికి 100 రూపాయలు చదివించారండి అన్నగారు. అది ఒక పూట భోజనానికి మన పేద కుటుంబానికి మన ఆడబిడ్డ కష్టం చేసి నా బిడ్డ లాంటి బిడ్డ రోడ్డు పైన బాధపడుతూ తీసుకోబాయని ఒక 100 రూపాయలు పంపించారు. వాళ్ళని వాళ్ళ కుటుంబాన్ని దేవుడు చల్లగా చూడాలి. ఇక్కడికి వెళ్ళి అనురాధ పేరు మీద అన్నగారు చూడాలండి, తల్లిగారు పిలిచి అనురాధ అమ్మగారు మన పేద కుటుంబానికి 100 రూపాయలు చదివించారండి. 100 రూపాయలు. ఒకసారి మెల్లగా. Amazing well. దోడి పర్ పగ్ మేల్.
శ్రీశైల శిఖరాన సిరిగల్ల దేవుడా, గంగ గౌరీ లోలుడా, ప్రాణనాథుడా, ఓ దేవదేవుడా.
సృష్టిని అమ్మా, మన కాలనీ సెంటర్‌లో వచ్చేసి మంచి పాట పెట్టేసి రెండు కాళ్ళకు రెండు చెప్పులు వేసుకొని ఒకసారి నడుచుకుంటారా చూస్తున్నారు అన్నగారు, తల్లిగారు అన్నా. కాలనీలో పంపిస్తారు సార్ మేడం అన్నా. మన కాలనీ నమ్ముకొని వచ్చామో పంపించే వాళ్ళు సహాయం చేస్తారు, ధర్మం చేస్తారు. అయ్యా, ఒక పూట భోజనానికి కొన్ని బియ్యం పంపించే వాళ్ళు 2 కేజీలు గాని, 3 కేజీలు గాని, ఒక 5 కేజీలు గాని పేదవారికి బియ్యం ఇచ్చినా ఏమండి సహాయం చేయాలి. ఆడబిడ్డలకి చీరలు ఇచ్చినా దాన ధర్మం చేయాలన్నా మన కాలనీ నమ్ముకొని వచ్చేమో ఖాళీగా మటుకు చూడవద్దమ్మా. రెండు కాళ్ళకు రెండు చెప్పులు వేసుకుని వచ్చేమో త్వరగా. అది ఒక మంచి చెల్లెమ్మ పాట మీద వచ్చే తల్లి. ఆగాలి. అది చూడగలండి, మన పేద కుటుంబానికి అన్నగారు ఎంత ఖర్చు చేస్తే ఎంత లేదని కె రమేష్ అన్నగారు సార్ పిలిచి 500 రూపాయలు చదివించారండి. 500. అన్నగారి పేరు ఏ?
శభాష్. చూడాలండి, ఒక పూట భోజనానికి మా కాలనీ నమ్ముకుని చిన్న చిన్న బిడ్డలు తీసుకుని వచ్చాబాయ్. టికెట్ పెట్టలేదు, డేర పెట్టలేదు, నువ్వు బాధపడకు. నీ కష్టం చూసి పంపిస్తారు, తీసుకొని మన పేద కుటుంబానికి కె రమేష్ సార్ పిలిచి ఒక 500 రూపాయలు పంపించారండి. వాళ్ళని, వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ పిల్లల చదువుని, వాళ్ళు చేసే డ్యూటీని దేవుడు చల్లగా చూడాలి. అమ్మా, నువ్వు బాధపడకు తల్లి. గజ్జలు కట్టుకో మీతో.
నూరెళ్ళు వర్ధిల్లు మాయమ్మ, బంగారు చెల్లమ్మ, నూరెళ్ళు వర్ధిల్లు మాయమ్మ.
ఏమైనా
నీ ప్రేమ నీ మనసు మా అమ్మ వెనువమ్మ, నీ రూపం నీ కోపం మా కానందాలమ్మ. రాఖీ పండగ వచ్చింది మా ప్రేమ బంధమ చెల్లెమ్మ. వెన్నెలమ్మ వెన్నెలమ్మ నవ్వులు చిందాలో, మా సక్కని చెల్లె నువ్వు సల్లంగుండాలో.
అది అయ్యా చార్జ్ పోయిన తర్వాత
వెన్నెలమ్మ వెన్నెలమ్మ నవ్వులు చిందాలో, మా సక్కని చెల్లె నువ్వు సల్లంగుండాలో.
చూడాలండి, ఒక ఆడబిడ్డ ఒక చెల్లెమ్మ నడుస్తుంది మన కాళ్ళు నేలనా. అది ఒక ఆడబిడ్డ కష్టం చూడాలి సార్ మేడం అన్నా. ఒక ఆడబిడ్డ మీ చెల్లెలంటే చెల్లె, మీ బిడ్డలంటే బిడ్డ చూడాలి.
నువ్వు కోరింది అడిగితే తెచ్చి నీకు కానుక ఇస్తాము చెల్లి, నీ చేతితో రాఖీని కట్టి మమ్మ ఆశీర్వదించమ్మ తల్లి.
నన్నల్లారు ముద్దుగా పెంచి నన్నెత్తుకొనాడించినారు. నా అదృష్టమన్నయ్య మీరు, నాకు కష్టమొస్తే తట్టుకోరు. కష్టాలొస్తే కన్నీళ్ళు తుడిచే వదినమ్మలున్నాము.
ఆపదలొస్తే అండగా ఉండే అన్నయ్యలున్నాము. వెన్నెలమ్మ వెన్నెల
బాబు గారు అయ్యా, చిన్న బాబు గారి చేతుల వల్ల కలిగిన సహాయం పంపించారండి. బాబు గారి పేరు మీద జై భౌలి వచ్చే ఒకసారి
వెన్నెలమ్మ వెన్నెలమ్మ నవ్వులు చిందాలో, మా సక్కని చెల్లె నువ్వు సల్లంగుండాలో.
చూడు మార్కల్లా మనం ఒకరే మూడు. మెల్లగమ్మ మెల్లగమ్మ, బాధపడకమ్మ, మెల్లగా ఒక్కొక్క అడుగు.
మన పుట్టింటిలో మెట్టింటి గౌరవాన్ని కాపాడాలి చెల్లి, మీ అత్తింటిలో పుట్టింటి అనురాగాలు పంచమ్మ తల్లి.
మెల్లగమ్మ మెల్లగమ్మ, ఒక్కొక్క అడుగమ్మా.
నేను చూసేటి నా రెండు కళ్ళు, నా పుట్టింటి మెట్టింటి ఇల్లు, నేను పూజిస్తే మీరు నా వాళ్ళు, నేను కొలిసేటి మీరే దేవుళ్ళు.
పరమాత్ముడై ఓ మురిపాల కొమ్మ, ఓ పున్నమి బొమ్మ, ఓ పుత్తడి బొమ్మ, ఓ రాములమ్మ, రాములమ్మ.
నీ చూపులోయమ్మ, నీకు చుక్కలేనమ్మా, ఇది నవ్వులోయమ్మ, చంద్రవంకలేనమ్మా. ఓ రాములమ్మ, రాములమ్మ.
నువ్వు కడవ మీద కడవ పెట్టి కదిలితేనమ్మా.
మెల్లగా, మెల్లగా.
కరిమ పువ్వు వరద పువ్వు.
पत्थर एक दो टाकला।
నువ్వు సింధు మీద సిందేసి సెంగుమంటేనమ్మా.
జింక పిల్ల పాదాలకు జంకు పుట్టెనమ్మా.
पत्थर आने पर पकड़ा देता।
పరుగు పరుగు పాయలోన పైకి నురగ తీరుగా ఉన్నవే.
మెల్లగా, మెల్లగా.
ఇచ్చమని ముఖములే పచ్చి పాల నిక్కువలే ముచ్చటేసి పోతున్నావే.
వాగుల్లో, వంకల్లో, ఆ సేలల్లో, ఆ మూలల్లో. వాగుల్లో, వంకల్లో, ఆ సేలల్లో, మూలల్లో నువ్వు పచ్చంగుండాలే, నువ్వు పదిలంగుండాలే.
అది.
భూమి తల్లి సాక్షిగా సేవంగుండాలే.
సూర్యుడే నీ వంక తిరిగి
అలే ఆ కాపులు బాందినే వైరు కోటంత బోయినే. కాపులు.
నేలంతా అద్దమాయనమ్మా.
పసిడి వెన్ని ఒంటి మీద పాడు సోపు మారకుండా పసుపు పూసినారే అమ్మలు. సిట్టి వయసు మారిపోయి సిగురు వయసు చేరినాని చీర కట్టినారే బొమ్మలు.
దొరగారి దొరసాని దీవెనల కోసమని, ఆ దొరగారి దొరసాని నిండు దీవెనల కోసమని కాళ్ళు ముక్త వాంఛనని వంగినావమ్మ, మూడు పుంసాలిస్తే నిలువెత్తు పొంగినావమ్మ.
దొరగారి పై ముగే.